ఇన్ఫార్మ్ చేయమన్నారు అని చెప్పారు. ఆ నెంబర్ మాకు ఫార్వర్డ్ చేయమని నేను చెప్పినాను. ఆయన పేరు రవిరెడ్డి అంట. ఈ రవిరెడ్డి ఎవరు? నా డివిజన్లో ఆయనకి ఏం పని? నా డివిజన్లో ఒక కార్పొరేటర్గా నన్ను సహకరించకుండా ఎవరు ఈ రవిరెడ్డి? ఆయనకి ఎందుకు మీరు పత్రాలు అం- అందజేసి ఆయన చేతికి ఇన్ఛార్జిగా ఇచ్చినారా, లేకపోతే ఎవరు ఆ వ్యక్తి? ఆయన వచ్చి పింఛన్లు చూసుకోవడం ఏంటి? ఇన్ని సంవత్సరాలు మేము అక్కడ కష్టపడి గెలిచిన వాళ్ళము, మమ్మల్ని ఎందుకు పిలవడం లేదు?
చెప్పమంటారా?
చెప్పక్క.
ఫస్ట్ థింగ్, ఎవరికి ఏ ప్రోటోకాల్ ఇన్విటేషన్స్ ఇవ్వలేదు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రోగ్రాము వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు. రెండవ పాయింట్, మీరు ఎప్పుడు అలంకానపల్లి మీ పేరు మీద రాయించుకున్నారు? మీరు రాయించుకోలేదు కదా, దాని మీద ఆస్తి హక్కు మీకు లేదు కదా.
మా
మీరు జస్ట్ అలంకాన్ వినండి, మీరు క్వశ్చన్ చేశారు, నన్ను ఆన్సర్ ఇవ్వనండి.
ఓకే,
అలంకానపల్లిలో మీరు ఒక కార్పొరేటర్గా గెలిచినారు. మీరు కూడా ఉన్న యాభై మంది కార్పొరేటర్లలో మీరు కూడా ఒకరు.
అవును, ఖచ్చితంగా నేను ఒకదాన్నే.
ఉండండి, వినండి, నన్ను ఫినిష్ చేయండి, don't interrupt me. Finish చేసినాక మీరు మాట్లాడండి. సో మిగతా నలభై ఏడు మంది కార్పొరేటర్స్ కడప నియోజకవర్గంలో వచ్చే కార్పొరేటర్స్ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా?
ఎందుకు చేయలేదు క్వశ్చన్.
సో ఎందుకు చేయలేదు, ఎందుకు చేస్తారని కాదు క్వశ్చన్.
అట్లా కాదు,
ఒక్క నిమిషం ఆగండి, మీకు చాలా కావాల్సిన సమాధానం నేను ఇయ్యను. నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అదే ఇస్తాను. అది వినే వరకు ఓపిక అనేది ఉండాలి మీకు. అర్థమైందా? ఎవరు రవిరెడ్డి, ఎవరు ఎక్స్ వై జెడ్, నన్ను క్వశ్చన్ వేయకండి. రవిరెడ్డి ఎవరో మీరు వెళ్ళి మీ మీరు మీ కార్పొరేటర్ ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ రవిరెడ్డి ఎవరో మీరు కనుక్కోండి. అర్థమైందా? రెండో పాయింట్ వినండి, నేను I'm repeatedly asking you to listen. అర్థమైందా? ఏ యొక్క నలభై ఏడు మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు, అందులో మీరు కూడా ఒకరు మాత్రమే. ఫస్ట్ థింగ్ అర్థమైందా? గవర్నమెంట్ ప్రోగ్రామ్ ప్రకారము ఎమ్మెల్యేలకు ఆదేశం వచ్చింది, ఎమ్మెల్యేలు వెళ్ళి ఇన్వాల్వ్ అయిపోయి మూడు ఒక కార్పొరేషన్స్ డిసైడ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్ లో మాకు కోఆపరేట్ చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం. దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాన్ని అరేంజ్మెంట్ చేశారు. అంతే, దానికి ఆన్సర్ అంతే. వాళ్ళెవరు వీళ్ళెవరు, నా కార్పొరేషను, మనమేం కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు, నేను నియోజకవర్గాన్ని సొంతంగా రాయించుకోలేదు. మీరు కార్పొరేషన్ ఒక కార్పొరేటర్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రొసీజర్ లో మీరు పాల్గొవాలనుకుంటే ఇంట్రెస్ట్ వచ్చి పాల్గొంటారు. ఇదే నా ఇంట్లో పెళ్లి కాదు, మీ ఇంట్లో పెళ్లి కాదు మీకు ఇన్విటేషన్ ఇవ్వడానికి. మీరు ఈ విధంగా క్వశ్చన్స్ పబ్లిక్ మీటింగ్ లో వేయకండి. కావాలంటే నాతో పర్సనల్ వచ్చి మాట్లాడండి, మీకు సమాధానం ఇస్తాను. ఓకేనా?
మేము వెళ్ళేసి వేయడం జరుగుతుంది. ఒక కార్పొరేటర్గా నా డివిజన్లో ఏ కార్యక్రమం అయినా కూడా అదేలాగే పింఛన్స్ కూడా మరి మాకు చెప్పలేదు కదా, చెప్పలేదు ఏమి అంటే
నేను మీకు అదేనండి సమాధానం ఇచ్చింది. ఏ ప్రోటోకాల్ ఫాలో కాలేదు. Rest of the forty seven తో పాటు మీరు కూడా లాస్ట్ సెవెన్ మాత్రమే. అర్థమైందా? సో కాబట్టి మీకు ఏ విధమైన ప్రభుత్వ కార్యక్రమాలు పాల్గొనాలనుకుంటే మీరు వాలంటరీగా వచ్చి పాల్గొనండి.
అయ్యింది.
దానికి మీకు కిరీటం పెట్టేసి డబ్బులు డబ్బాలు వాయించుకొని మిమ్మల్ని పిలుచుకొచ్చేది ఏమి ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రజలు మీరు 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 వచ్చి పార్టిసిపేట్ చేస్తారు అంతే. రెస్ట్ ఆఫ్ the people ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అదొక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ డెసిషన్ ప్రకారం ముందుకు వెళ్ళినాము, అంతేనా?
ఇంట్రెస్ట్ ఉండబట్టే అడుగుతున్నాను.
రండి, మీరు ఎందుకు రాలేదు మరి? అది మీ తప్పు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చి పార్టిసిపేట్ చేయాలా? ఎమ్మెల్యే గారు వస్తున్నారని మీకు తెలుసు కదా,
మాకు తెలియదు మీరు వస్తున్నారని.
మీకు చెప్పారు కదా. ఇప్పుడు
వెంకటేష్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు ఒక నెంబర్ ఇచ్చారంట, రవిరెడ్డి అనే వ్యక్తి.
Sir, I think will continue. ఒకసారి ఇప్పుడు దీంట్లో ఎండ్ చేసి will continue the agenda.
ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయని గతంలో చెప్పాము.
సూర్యన్న ముందుకు రమ్మను, ఈ పక్క రమ్మని వీడియో చేయపాలి.
మరియు ప్రతి పాఠశాలలో పిల్లల శాతం పెరిగినందున గత సంవత్సరం.
ఒక ఎమ్మెల్యేగా గెలిపించి ఈరోజు ఈ యొక్క సమావేశానికి వచ్చి ఇక్కడ కూర్చుండే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే కడప చరిత్రలో, కడప నియోజకవర్గ చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ కానీ ఒక మహిళకు అవకాశం ఇచ్చి ఆమెని చట్టసభలకు తీసుకుపోవాలనే ఆలోచన చేయ చేయలేదు. మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారు, అలాగనే జిల్లా పార్ల ఈ పార్లమెంట్ అధ్యక్షుడు పోలిట్ బ్యూరో మెంబరు శ్రీనివాస్ రెడ్డి గారు ఆ ఆలోచన చేసి ఒక మహిళకి ఇక్కడ అవకాశం ఇద్దాము, ఇక్కడ డెఫినెట్ గా మహిళ అవసరం ఉంది నియోజకవర్గంలోనే ఆలోచించి వాళ్ళిద్దరి సహకారంతో నన్ను ఇక్కడ పంపించి ఎనిమిది నెలల క్రితం, దాదాపు ఇప్పుడు పది నెలలు అయింది, పది నెలల క్రితం వాళ్ళు డిసైడ్ చేసుకొని కడప నియోజకవర్గంలో నన్ను పంపించి నన్ను వాళ్ళ దిశానిర్దేశంతో పనిచేయించి ఈ యొక్క విజయానికి వాళ్ళిద్దరి సహకారం ఎంతగానో ఉంది. అలాగనే ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎంతో ఆలోచన చేసి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నాకు ఓట్లేశారు. వాళ్ళ ఆలోచనకు, ఆశలకు అనుగుణంగా నేను పనిచేస్తాను. అలాగనే ఈ యొక్క పాలక మండలిలో ప్రతి ఒక్కరూ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాట్లాడారు. వాళ్ళకు కూడా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఆశలకు అనుగుణంగా నేను పనిచేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ఐదు సంవత్సరాలలో మనము మాక్సిమం రిజల్ట్స్ కడప నియోజకవర్గంలో చేరే విధంగా పనిచేయడం జరుగుతుంది. ఒక కొత్త రూపురేఖలు కడప నియోజకవర్గాన్ని తీసుకొచ్చి, కార్పొరేషన్ తీసుకొచ్చి మనము ఏ విధంగా కడపను మిగతా నగరాలకు ధీటుగా నిలబెడతామో మనం చేసి చూపించడం జరుగుతుంది. దానికోసం ప్రతి నిమిషం పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయని గతంలో చెప్పాము.
మీరు మీరు చేయలేదు నేను అనలే, మీరు చేయలేదు నేను అనలేదు సార్. కాంపౌండ్
అంటే ఏ ఇన్స్టాల్మెంట్ ఎంత ఫండ్స్ వచ్చిందో చెప్పమంటే I can download and tell now. ఇప్పుడు చెప్పమంటే చెప్తా. ఇప్పుడు వర్క్ ఎవ్రీ డీటెయిల్ ఇస్తారు. ఇప్పుడు ప్రజెంట్ చేయమంటే చేస్తాము, but it is up to you. Okay, your wish.
ఐదవ సభ్యులు
కొంచెం లేట్ చేయడం వల్ల ఈ ఫండ్స్ వచ్చే ఫండ్స్ మళ్ళీ రాకుండా పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
అవును, because మళ్ళీ నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రావు.
సార్, ఈ డబ్బులు ఆల్రెడీ భక్తులకు పేమెంట్ జరిగింది. పేమెంట్ చేసిన దగ్గర మీ దగ్గర నుంచి జస్ట్ ఒక ఎస్ చెప్పించుకుంటున్నారు. అది అవసరమా? ఒక చర్చ అనేది జరగాలి కదా. మనం ఒక రూపాయి వాడామంటే ఆ వాడబోయే రూపాయి ఎందుకు వాడుతున్నా అనేది ముందు ఇంతమంది యాభై మంది సభ్యులు ఉన్నారు, ఆ సభ్యులతో చర్చించి ఆ తర్వాత డెసిషన్ తీసుకొని ఇది అవసరమా కాదని ఆలోచించుకొని మనం ముందుకెళ్ళాలా. సదరు ఏ భక్తులకి ఆ సహకారం కోసం ఈ వర్కులు జరిగినాయి, ఎవరికి పేమెంట్ చేశారు అనేది చర్చ అనేది రావాలా. ఒక రాటిఫికేషన్ పెట్టేసి దాని మీద ఒక రాజముద్ర వేసేసుకొని పెట్టేసుకుంటే ఇబ్బంది పడేది ఈ యొక్క నియోజకవర్గంలోని ప్రజలు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
డెఫినెట్ డెఫినెట్
యాక్చువల్ ఎమ్మెల్యే గారు, యాక్చువల్లీ వర్క్స్ అన్ని కూడా జనరల్ బాడీ అప్రూవ్ చేసింది మల్టిపుల్ టైమ్స్. ఒకసారి క్లారిటీ ఏంటంటే
సార్, ప్రతి ఒక్కటి రాటిఫికేషన్ పెట్టేసుకొని ప్రతి ఒక్క చోట వర్కులు చేసేసుకొని బిల్లులు పేమెంట్ చేసేసుకొని జస్ట్ రాటిఫికేషన్ కోసము సభ్యుల ముందు పెడితే సభ్యులకు ఇచ్చే మర్యాద ఏంటి మనము? ఇది అసలు ఈ సభ ఎందుకు జరుగుతూ ఉంది? మనం వర్కులు ఎలా చేసుకోవాలా? వర్కుల ముందు ఒక చర్చ జరిగి ఈ వర్క్ వెళ్తా ఉంది, ఇది చేస్తున్నామని సభ్యుల ముందు పెట్టేసి వాళ్ళ దగ్గర ఒక ఆమోద ముద్ర తీసుకొని మనం ముందుకు వెళ్ళాలా? వర్క్ జరిగిపోయింది, పేమెంట్లు జరిగిపోయినాయి, అన్ని అయిపోయినాక ఇంతమంది సభ్యులు ఎన్నుకోవడం ఎందుకు? సదస్య వర్క్ చేస్తున్న వ్యక్తి, అధికారులు, సంబంధించిన వ్యక్తులు చూసుకొని వాళ్ళు వాళ్ళు చేసేసుకుంటే అయిపోతుంది కదా. మన టైం వేస్ట్ ఎందుకనేది నా అభిప్రాయం.
ఇరవై సంవత్సరాలుగా ఆ ప్యూరిఫికేషన్ గురించి మనం మాట్లాడుతున్నాం. దానికి గవర్నమెంట్ నుంచి ఎంత నిధులు వచ్చినాయి, అతను ఎంత వర్క్ చేశారు, మనం ఏమన్నా సాధారణ నిధుల నుంచి వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇచ్చామా, ఇచ్చింటే రియంబర్స్మెంట్ అయ్యిందా, కాకుండా మళ్ళా కోటి చిల్లర మనం జనరల్ ఫండ్ నుంచి పెట్టాలని చెప్పి మనం పెట్టాము. ఎందువల్ల పెట్టాల్సింది వచ్చింది? దీనికి సంబంధించిన ఈ గారు ఏంటంటే వాళ్ళు చేసే వర్క్ వాళ్ళు
అయింది. అంటే ఇప్పుడు అదే రామకృష్ణ కోటి రావు. నేను చూ నేను పర్టికులర్ ప్రత్యేకంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అదే కాంట్రాక్టర్కు నేను సజెషన్ ఇచ్చాను. నేను సజెషన్.
స్వపక్షంలో ప్రతిపక్షం అనిపించుకున్నాం ఇదే మీడియా చేత. ప్రజా సమస్యల మీద ఎప్పుడు వెనక్కి పోలే. ప్రతిపక్షం లేక ప్రతిపక్షం లేకపోయినా స్వపక్షంలో ప్రతిపక్షం.
అంటే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, నాకు ఒక
మాత్రం ప్రాపర్ ట్యాక్స్ వేస్తున్నారు, మిగతా పార్ట్ అంతా వదిలేశారు. దాన్ని రీఅసెస్మెంట్ చేస్తే we got sixty thousand rupees.
G S survey పెట్టినారు. Is it scientific?
Sir అది ఫెయిల్ అయిందనే మేము ఏడీపీ తీసుకున్నాం సార్. దీనికి సంబంధించి
ఇది దీంట్లో ఎన్ని లొసుగులు ఉన్నాయో తెలుసా మీకు? I will prove, I will prove.
Special notice Sir, జిఆర్పితో మేము దాన్ని
లేదు,
Additional
సరిచేసి.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, అప్పుడు వరకు ఆగండి అంతే.
నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ప్రభుత్వం
ఎందుకంటే గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళు ఒక రూలు, మీరు ఒక రూలు, ప్రజల మీద భారం వేసి ఎవరు who are responsible for that?
ఇప్పుడు మక్బూల్ గారు మనం అంటే ఇంక్రీజ్ చేసింది ఏం లేదని చెప్పేది ఏంటంటే
ఇప్పుడు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారు.
ఇతను ప్లాన్ అప్రూవల్ తీసుకున్నాడు, బీపీఎస్ రెగ్యులైజ్ చేసుకున్నాడు. బీపీఎస్ రెగ్యులైజ్ చేసుకున్న it is the regularize. మళ్ళీ దానికి కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసాం. పెనాల్టీ వేసి అతనికి వచ్చే మామూలుగా వచ్చేది పద్నాలుగు పద్నాలుగు వందలు పద్నాలుగు వేల చిల్లర వస్తుంటే దాదాపు అరవై రెండు వేలు వాళ్ళకి పెనాల్టీ వేసాం. అరవై రెండు వేలు వేసాం. అంటే ఎక్కడ అతను బీపీఎస్లో రెగ్యులైజ్ చేసుకున్నాడు. ప్లస్ ఏమంటే మాస్టర్ ప్లాన్ రోడ్లో ఆ రోడ్డు అప్పుడు లేదు, వాళ్ళు ప్లాన్ అప్రూవల్ తీసుకున్నప్పుడు అప్పుడు మాస్టర్ ప్లాన్లో లేదు. ఇప్పుడు మనం మాస్టర్ ప్లాన్లో పెట్టాము. పెట్టిన తర్వాత టూ థౌసండ్ ట్వంటీ వన్ నుంచి వాళ్ళకు మన penalty how can will impose?
అంటే
ఏసీ కంకరేసి వదిలేస్తున్నారు. ఉన్న మట్టి రోడ్డు కన్నా బాగుండేది, దానికన్నా దీని మీద అటు ఇటు కాకుండా తయారు చేసి పెట్టేసి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి పెండింగ్ ఉంది. సుబ్బన్న గారిపల్లి టు ఆర్పిఎస్ నగర్ కాలనీ. అలాగే ఎస్ఆర్ నగర్ కాలనీ ఇవన్నీ ఉన్నాయి, లేఅవుట్ పర్మిషన్ ఇవ్వలేదు, ఓకే డన్. కానీ బిల్డింగ్ పర్మిషన్స్ ఇచ్చారు, పన్నులు తీసుకుంటున్నారు. ఏమన్నా మాకు వాటర్ కనెక్షన్ ఇవ్వండి, లేదంటే స్ట్రీట్ లైట్స్ వేయండి అంటే this is not approved layout అంటున్నారు. మరి బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇవ్వకుండా ఉండాల్సింది, వాళ్ళ దగ్గర ట్యాక్సెస్ తీసుకుండా ఉండాల్సింది. You are doing those things and you are not submitting, you are not doing the service to those people. This has to be addressed. Commissioner గారు, అధ్యక్షులు గారు చెప్తున్నాము. అలాగే ఇందిరానగర్లో సార్ వాటర్ ట్యాంక్ పూర్తయింది సార్, కానీ వాటర్ కనెక్షన్ ఇవ్వడానికి జస్ట్ పైప్ లైన్స్ అవుతుంది. It's very important thing drinking water సంబంధించి. These things are not address because which can be address which within your limits only, లేకుంటే లిమిట్స్ దాటి అయినా కూడా ఒకసారి బోర్డు మన జనరల్ బాడీ అప్రూవల్ తీసుకొని చేయండి. That is much needed. ఎందుకనంటే మీకు తెలుసు ఇందిరానగర్ పరిస్థితి, అంతా లేబర్ వాళ్ళ పనులు పోయి వచ్చి ఇవి కూడా చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. Please address those issues. These are not in agenda, but I'm requesting you, I give you official letter again. Plus please sort out these things. మిగతావి నెక్స్ట్ ఇష్యూస్లో మాట్లాడతాను. డెఫినెట్గా మీటింగ్ కండక్ట్ చేస్తాను దీని మీద ఆఫీసర్ అందరితో. If you are నన్ను ఒకసారి మీరు పర్మిషన్ ఇవ్వండి, వీళ్ళ ఆ డివిజన్స్ అన్ని సంబంధించి ఒకసారి చేస్తాను. అదర్వైజ్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ specially thank you. And first time నాతో పాటు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, కడప ఎమ్మెల్యే గారు మేము వచ్చిన తర్వాత ధైర్యంగా మాట్లాడిన కార్పొరేటర్లందరినీ కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూ మళ్ళీ కూడా మీరు హ్యాపీగా స్వచ్ఛంగా ధైర్యంగా మాట్లాడాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ I'm just taking off. Thank you very much.
ఈరోజు కడప కార్పొరేషన్లో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. దీంట్లో చాలా విషయాలు కూడా ప్రస్తావనకు వచ్చాయి. వాటన్నిటి మీద సభ్యులు కూడా చాలా ఉత్సాహంగా ఉత్తే ఉత్తేజంగా దాని మీద మాట్లాడడం కూడా జరిగింది. డెఫినెట్గా దాంతోపాటు కడప నియోజకవర్గంలో ఇంకా ఏ ఏ పనులు చేయాలా, ఏమేమి ఇంకా మనకు అవసరం ఉన్నాయని దాని మీద కూడా చర్చలకు రావడం జరిగింది. అలాగనే పబ్లిక్ డిమాండ్స్ని కూడా వాళ్ళు సదరు కార్పొరేటర్స్ కమిషనర్ గారి దృష్టికి, అధ్యక్షుల వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. డెఫినెట్గా తెలుగుదేశం ప్రభుత్వము ఇక్కడ యాజ్ అన్ ఎమ్మెల్యేగా డెఫినెట్గా అభివృద్ధికి ఒక ఆకాంక్షిస్తూ దానికి సపోర్టివ్గా మేము ఉండ ఉండబోతున్నాము. అలాగనే ఈ అభివృద్ధిలో భాగంగా అవినీతిని తీసుకొచ్చి ఆ ప్రకారంగా పోవడాన్ని కంప్లీట్గా వ్యతిరేకిస్తాము. దానికి సంబంధించిన విధంగా ఏ విధమైన సపోర్టు ఉండదు. డెఫినెట్గా ప్రతి ఒక్క ఇష్యూ మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అలాగనే ఈ కార్పొరేషన్లో ఈ ఐదు సంవత్సరాలలో జరిగిన కబ్జాలు కానీ అవినీతి కార్యక్రమాలు కానీ మీ అందరికీ తెలుసు. మీడియా ద్వారా మీరే పత్రికల్లో తీసుకొస్తున్నారు. చాలా జెడ్పీ ఆస్తులు కానీ పోలీసులకు సంబంధించిన ఆస్తులు కానీ వాటిని కబ్జా చేయడం జరిగింది, అన్యాక్రాంతం అయిపోవడం జరిగింది. అలాగనే మీకు తెలుసు, చాలామంది రోడ్లని, ఫుట్పాత్లని, పేవ్మెంట్లని ఆక్రమించేసుకొని వాళ్ళకు పర్మనెంట్ బిల్డింగ్లు కట్టుకోవడం ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. వీటన్నిటి మీద కూడా క్లియర్గా ముందుకు పోవడం జరుగుతుంది. అభివృద్ధి కాంక్షతో ముందుకు పోయి పనిచేయడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కమిషనర్ల వాళ్ళ సపోర్టు తీసుకొనేసి, అలాగనే ఇప్పుడున్న ఆల్రెడీ ఉన్న కార్పొరేటర్ సహకారం తీసుకొని డెఫినెట్గా కడప అభివృద్ధి కొరకు, కడప కార్పొరేషన్ అభివృద్ధి కొరకు డెఫినెట్గా పనిచేస్తాము. ప్రజల నుంచి ఏ సమస్యలు వచ్చినా కానీ సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా ప్రతి ఒక్కటి చర్చలను చేయించుకొని ఏది the best అనేది విధంగా ముందుకు పోయి పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.